అద్భుతంగా.
ఖచ్చితంగా ప్రమోషన్స్లో కానీ, ట్రైలర్లో కానీ, ప్రీ రిలీజ్లో కానీ మాకు అర్థమైంది, ఒకటి బలంగా సనాతన ధర్మం, ఒకటి ధర్మరక్షణ, అలాగే పేట్రియాటిజం, మన దేశాన్ని పరిరక్షించుకోవడం, అలాగే ఒక తల్లి ప్రేమ, మదర్ సెంటిమెంట్ కూడా బలంగా కనబడుతుంది.
అవునండి.
ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
లేదు, అదే తల్లి పాత్ర నేను చూస్తాను స్క్రీన్ చాలా అద్భుతంగా. అది అంతవరకే. అది ఏ పాత్ర అయినా సరే, ఏ పాత్ర అయినా సరే మీరు
ఏ పాత్ర అంటే మీ ముందు నిలబడాలంటే ఒక విలన్కి చాలా మనోబలం ఉండాలి, బుద్ధి బలం ఉండాలి, అండ్ విగ్రహ బలం కూడా ఉండాలి. ఒక విలన్ చేయాలంటే ఒక భారీ కాయం ఉండాలి. బట్ ఆది పినిశెట్టిని చూస్తే నిజంగా భయం వేసింది సార్.
అవునండి.
సో ఆయన పాత్ర ఎలా ఉంటుంది and how was it working with him?
It was very nice working with అండి. ఒక్కడని కాదు, సినిమాలు అందరితో కూడా పనిచేయడం అదొక తీయటి అనుభూతి. అంటే మనం అఖండ పార్ట్ 1 ఇది సీక్వెల్, దాంట్లో ఫస్ట్ ఒక ప్రీక్వెల్ వస్తుందండి. అదే యంగ్ గెటప్ చూపించాం కదా, దీంట్లో కూడా ఆ అఖండ మొదటి భాగం క్యారెక్టర్ కూడా చూపించడం జరిగింది.
అవును.
అది అక్కడ ఏంటన్నది అక్కడ ఆల్రెడీ అక్కడ ఆది గారితో అక్కడ వాళ్ళు కలవడం ఏమవుతుందన్నది చూస్తారు రేపు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఈ పాత్ర, తర్వాత ఈ పాత్రలో వచ్చే ఈ అఖండ పాత్ర అయితే ఉందో దాంతో మళ్ళీ ఎలా కనెక్ట్ చేశారన్నది సస్పెన్స్.
అదే కరెక్ట్.